Hello everyone, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే, ఇక్కడ చూపిస్తున్న హిప్ బెల్ట్ ఏదైతే ఉందో అది చాలా సింపుల్గా ఉంటుందండి. అంత సింపుల్గా దాన్ని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో క్లాత్ ఏదైతే మనం తీసుకుంటున్నామో దాన్ని మన హిప్ విడ్త్ని బట్టి మనం మెజర్ చేసుకోవాలి. అంత క్లాత్ తీసుకోవాలి. నేను ఇక్కడ 26 ఇంచెస్ విడ్త్ తీసుకుంటున్నాను హిప్ లూజు. అలాగే దాంట్లో ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మనము 26 విడ్త్ అయితే 27 are 28 తీసుకోవచ్చండి. క్లాత్ మన ఖర్చులకు ఉంటుంది. Same width same length lining part and canvas కూడా తీసుకోవాలి. Same width same length. And దీన్ని స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మెయిన్ పీస్ ఫస్ట్ పెట్టుకోవాలండి. మెయిన్ పీస్ ఫస్ట్ పెట్టుకొని దాని మీద లైనింగ్ పీస్ పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెయిన్ పీస్ ఫస్ట్ రైట్ సైడ్లో పెట్టుకొని దాని మీద లైనింగ్ పెట్టుకోవాలి. లైనింగ్ రాంగ్ సైడ్లో పెట్టుకోవాలి. First piece right side, lining piece wrong side పెట్టుకోవాలి. అండ్ దానిపైన క్యాన్వాస్ పెట్టుకోవాలండి. క్యాన్వాస్ పెట్టుకొని దీన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మనకు మెయిన్ పీస్ పైకి వచ్చేలాగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు క్యాన్వాస్ పైన లైనింగ్, లైనింగ్ పైన మన మెయిన్ పీస్ రాంగ్ సైడ్లో మనకు కనిపిస్తుంది. సో మనకి ఇక్కడ డిజైన్ కనిపిస్తుంది కదండి. ఆ డిజైన్ ఎంతైతే ఉందో అంతే విడ్త్తో మన హిప్ బెల్ట్ రెడీ చేసుకుంటున్నాము. ఎవరు విడ్త్ని బట్టి వాళ్ళు స్టిచ్ చేసుకోవచ్చు. అంటే డిజైన్స్ని బట్టి మనము స్టిచ్ చేసుకుంటాం కదా హిప్ బెల్ట్. ఇక్కడ ఉన్న ఈ డిజైన్ ఏదైతే ఉందో దానంతే హిప్ బెల్ట్ వస్తే లుక్ బాగుంటుందని కస్టమర్స్ మనకు చెప్పారు. సో దానివల్ల మనం అంతే విడ్త్ తీసుకుంటున్నాము. సో దాని పక్కనే ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా డిజైన్ ఎలా ఉంటుందో ఆ డిజైన్ని బేస్ చేసుకొని మనం విడ్త్ని మెజర్ చేసుకుంటున్నామంటే ఆ డిజైన్ని బేస్ చేసుకొని మనం స్టిచ్ చేసుకోవాలండి. ఇట్లా డిజైన్ ఏం లేకుండా ప్లెయిన్గా స్టిచ్ చేసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, మనం ఒక విడ్త్ మార్క్ చేసుకొని ఆ మార్కింగ్స్ పట్టుకొని మనము వెళ్ళిపోతే అయిపోతుంది. అండ్ ఇక్కడ చూపిస్తున్న ఈ డోరీస్ ఏవైతే ఉన్నాయో నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా 4 డోరీస్ పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ. అటు సైడ్ 2, ఇటు సైడ్ 2, 1 1 పెట్టుకున్నా కూడా మేనేజ్ అయిపోతుంది. కానీ కస్టమర్స్ మనకు 2 2 పెట్టమని చెప్పారు. ఇట్లా అడ్జస్ట్ లెక్క వచ్చిన తర్వాత నీడిల్ కింది దించుకొని పాదం పైకి లేపుకోవాలండి. పాదం పైకి లేపుకొని ఇది ఏదైతే ఉంటుందో థ్రెడ్ దాన్ని లోపలికి పెట్టుకోవాలి. రెండు ఇట్లా అటు ఎడ్జ్కి ఒకటి ఇటు ఎడ్జ్కి ఒకటి పెట్టుకొని థ్రెడ్ లోపల డోరీ థ్రెడ్ ఏదైతే ఉంటుందో అది పెట్టుకొని బాగా రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని ఎగ్జాక్ట్గా మరి ఇటు సైడ్ వర్క్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా చూసుకోవాలి. లోపలున్న డోరీ థ్రెడ్స్ ఏవైతే ఉంటాయో అవి నీడిల్ కింద పడుకోకుండా మనము సైడ్కి ఇలా అడ్జస్ట్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలండి. నీట్గా డోరీస్ ఇలా అడ్జస్ట్ చేస్తూ అండ్ మనకి ఇటు సైడు అవి మునిగిపోకుండా, I mean లోపలికి వెళ్ళిపోకుండా మనం చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం రివర్స్ చేసుకోవడానికి డోరీ థ్రెడ్స్ మనకు ఉపయోగపడతాయి అన్నమాట. అది ఇప్పుడు లోపల ఉన్నాయి కదా, డోరీ రివర్స్ చేయడానికి మనకు ఉపయోగపడతాయి. అందుకని అవి లోపల పెట్టుకొని మనం స్టిచ్ చేసుకున్నాం. ఇక్కడ చూసారు కదా, ఒకటే సేమ్ విడ్త్తోనే ఎలా వచ్చాయో స్టిచ్, సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఎటు సైడ్ ఎడ్జ్ దాకా అలాగే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ ఎడ్జ్ దగ్గరికి వచ్చేసేసరికి మనం రఫ్ చేసుకొని మనము దారాన్ని కట్ చేసుకోవడమే. ఎందుకంటే మనం ఇలా రిటర్న్ ఇట్లా టర్న్ చేస్తాం కదా డోరీని, టర్న్ చేసినప్పుడు అది థ్రెడ్ జారిపోకుండా ఉండడానికి రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని కట్ చేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి అటు సైడు ఇటు సైడు, ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో అదంతా మనము కట్ చేసేసుకోవాలి నీట్గా. కుట్టు దగ్గరికి వెళ్ళకోకుండా ఖర్చు మాత్రం ఉంచేసి మిగతాదంతా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, దీనికి ఎక్కువ ఏం టైం పట్టదు అండ్ ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్న టెక్నిక్స్ వాడితే చాలా ఈజీగా మనము హిప్ బెల్ట్ తయారు చేసుకోవచ్చండి. Not only hip belt, ఏదైనా సరే కొన్ని టిప్స్ ఉంటాయి, ఆ టిప్స్ని ఫాలో అవుతూ చేసుకుంటే ఈజీ వేలోనే మనకు అది నీట్ లుక్తో వస్తుందండి. సో ఇక్కడ మనం యూస్ చేస్తున్న ట్రిక్ ఏంటంటే డోరీస్ లోపల పెట్టి మనము ఇలా స్టిచ్ చేసుకోవడం. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఇట్లా టర్న్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే చాలా నీట్గా ఎడ్జెస్ వస్తాయి అన్నమాట. కొంతమంది మనకు లోపలికి ఎడ్జెస్ కుట్టడానికి నీట్ ఫినిషింగ్ రాక, I mean ఇట్లా చిన్న చిన్న హిప్ బెల్ట్స్, ఎస్పెషల్లీ పెద్ద హిప్ బెల్ట్స్ అయితే ఎలా అయినా చేసుకోవచ్చు, కానీ ఇవి చిన్నవి కాబట్టి కొంచెం ఇబ్బంది. అండ్ ఈ డోరీస్ ఎటు సైడ్ అయితే మనం జాయిన్ చేసుకున్నామో అక్కడ నేను రఫ్ చేస్తున్నా, ఎందుకంటే ఇటు సైడ్ నుంచి లాగినప్పుడు అవి ఊడిపోకుండా ఉండడానికి. ఇలా రఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది అక్కడ సైడ్ కూడా కట్ చేసుకొని ఇట్లా ఇటు సైడ్ డోరీస్ ఉన్నాయి కదా అవి పట్టుకొని ఇలా లాగేసేయాలండి. లాగినప్పుడు మనకి రాకపోతే, I mean ఇది చాలా చిన్నగా ఉంది కదా హిప్ బెల్ట్, నేను ఇక్కడ స్క్రూ డ్రైవర్ సహాయంతో ఇట్లా లోపలికి పుష్ చేస్తున్నా ఇటు సైడ్ నుంచి. ఇలా పుష్ చేయడం వల్ల అది ఇటు సైడ్ ఎగ్గినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివి కూడా చిన్న చిన్న టెక్నిక్స్ వాడాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా స్క్రూ డ్రైవర్తో ఇలా చిన్నగా పుష్ చేస్తున్నా ఇటు సైడ్, ఇప్పుడు లాగితే వచ్చేస్తుంది చూడండి. చూసారు కదా, నీట్గా వచ్చేస్తుంది. ఈ క్యాన్వాస్ యూస్ చేసుకోవడం వల్ల హిప్ బెల్ట్ స్టిఫ్గా ఉంటుంది. స్టిఫ్గా ఉంటేనే మనం హిప్ బెల్ట్ పెట్టుకున్నప్పుడు లుక్ కూడా బాగుంటుందండి. రివర్స్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం టైం తీసుకొని నీట్గా చేసుకోవాలండి.
పెద్దటివి అయితే ఈజీగా వచ్చేస్తాయి, చిన్నది కాబట్టి అలా ఉంది. చూసారు కదా ఎంత నీట్గా వర్క్ ఎంత విడ్త్ అయితే ఉందో అంత పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. చూసారు కదా ఎగ్జాక్ట్గా వర్క్ ఫ్లవర్స్ వాళ్ళు ఎంత విడ్త్ అయితే ఇచ్చారో మనం ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అంతే విడ్త్లో నీట్ ఫినిషింగ్తో వచ్చింది. ఇది అటు సైడ్ ఇటు సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకోవడం అనుకోండి ఇంత నీట్గా రాదు. అటు సైడ్ ఇటు సైడ్ ఏదో ఒక కొనలు సాగిపోతూ ఉండడం అలా అవుతాయి అన్నమాట. ఇక్కడ ఇటు సైడ్ మనం క్లోజ్ చేసుకోవాలి కదా, క్లోజ్ చేసుకోవడానికి ఇక్కడ సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, సేఫ్టీ పిన్ని నేను హాఫ్కి ఇలా కట్ చేసుకుంటానండి. తుంచేసుకొని అవి చిన్నగా ఉంటాయి కదా, ఇలా ఈ అడ్జస్ట్ ఇలా లోపలికి పుష్ చేయాలి నీట్గా ఫోల్డింగ్ వచ్చేలాగా. ఇక్కడ ఎంత చిన్న హిప్ బెల్ట్ మనం ప్రిపేర్ చేసుకుంటున్నామంటే దాంట్లో ఇట్లా వేలు పెట్టడానికి కూడా దూరదండి. సో అందుకనే నేను సేఫ్టీ పిన్ సహాయంతో ఇలా లోపలికి ఈ థ్రెడ్స్ కూడా ఇలా లోపలికి ఎడ్జెస్ దగ్గర ఇలా సర్దుకోవాలి నీట్గా. సర్దుకొని దానిపైన స్టిచ్ చేసుకోవాలి మనం. ఫోల్డింగ్ వచ్చేలాగా కూడా అడ్జస్ట్ లోపలికి ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ పెట్టుకొని మనం ఆ అడ్జస్ట్ ఫినిషింగ్ నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకునేటప్పుడు మనం కంపల్సరీ సేఫ్టీ పిన్తో అడ్జస్ట్ని ఇలా నీట్గా సర్దుకోవాలి. సర్దుకొని డోరీ దగ్గర బాగా రఫ్ చేసుకోవాలి, ఎందుకంటే అవి తెగిపోకుండా ఉంటాయి. సేమ్ ఇటువైపు కూడా ఈ కొనకి ఒక డోరీ పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవడమే. అది కూడా అలాగే నీట్గా రఫ్ చేసేసేయండి. సేఫ్టీ పిన్ ఇలాంటి చిన్న చిన్న వాటికి చాలా బాగా యూస్ అవుతుందండి. టైలర్స్కి ఆల్మోస్ట్ తెలిసిన విషయం ఇది, బిగినర్స్ ఎవరికైనా యూస్ అవుతుందని చెప్తున్నాను. అండ్ ఇటు సైడ్ అటు సైడ్ ఎడ్జెస్ మీద పైన కూడా స్టిచ్ చేసుకోవాలండి, ఎందుకంటే బాగా స్టిఫ్గా కూర్చుంటుంది. ఇటు ఎడ్జెస్ ఇట్లా సర్దుకుంటూ ఎడ్జస్ట్కి కుట్టేసుకోవాలి అటు సైడ్ ఇటు సైడు. చూసారు కదా ఫ్లవర్ డీటెయిలింగ్ చాలా నీట్గా కనిపిస్తుంది మనకు. ఇటు ఎడ్జస్ట్ కూడా సేమ్ రఫ్ చేసేసేయాలి. అండ్ మరి ఇటు సైడ్ కూడా మనం సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలి.
రఫ్ లాగేసి చూసేసారు కదా ఎంత నీట్గా రెడీ అయిపోయిందో హిప్ బెల్ట్. చాలా నీట్గా ఉంది కదా, చాలా సింపుల్గా ఉంటుందండి. హిప్ బెల్ట్ పెట్టుకుంటే ఏవైనా ప్లీట్స్ మనం పెట్టుకున్నవి చాలా నీట్గా సెట్ అవుతాయి. అండ్ హిప్ బెల్ట్ కొంతమందికి హెవీ హెవీగా పెట్టుకోవడం ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు ఇలా సింపుల్గా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఈ డోరీస్ ఏవైతే ఉన్నాయో వాటికి కింద లట్కన్స్ లాగా మనం ఇదే క్లాత్తోనే ఈ సేమ్ హాఫ్ శారీలో red colour cloth opposite colour cloth ఉందండి, దాంతో మనం ఇలా చిన్నగా డోరీస్కి లట్కన్స్ పట్టుకుంటున్నాము. 4 సైడ్స్ 4 పెట్టుకుంటే అయిపోయినట్లేనండి మన hip belt. So overall look చూసేసేయండి ఎలా ఉందో. చూసారు కదా, చాలా సింపుల్గా నీట్గా చాలా బాగా వచ్చింది hip belt. So hip belt మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.